పోయినసారి నేను ఇక్కడనే వచ్చి మాట్లాడితే మీరందరూ మన kcrను ఆశీర్వదించిండ్రు, దీవించిండ్రు. మీ అందరి ప్రేమ kcrను అయితే గెలిపించుకున్నాం. కానీ బయట ఏమైంది, కొన్ని జాగల ఈ కాంగ్రెస్ వాళ్ళు ఆరు గ్యారంటీల మీద ఆశ చూపి ప్రజలను మోసపుచ్చి దొడ్డిదారిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఏం చెప్పిండ్రు చెల్లెల్లారా, మీకు తెలియదా? ఆరు గ్యారంటీలు ఇస్తాం, గెలువంగానే మొదటి సంతకం పెడతాం, వంద రోజుల్లోనే అన్ని చేస్తాం, ఇగో సోనియా గాంధీ మాట, ఇగో మా మాట అని బాండ్ పేపర్లు చేతులల్ల పెట్టి కాళ్ళల్ల మొక్కి ఓట్లేసుకోగానే ఇలా గద్దెనెక్కి మోసం చేసిండ్రు. ఓడ దాటదాకా ఓడ మల్లప్ప, ఓడ దాటినాక బోడ మల్లప్ప కథ చేసింది కాంగ్రెస్ వాళ్ళు. మీరే ఆలోచించండి, ఏమన్నారు అక్క చెల్లెల్లారా? మేము రాగానే డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు రెండు లక్షలు మాఫీ చేస్తామన్నారు. అయినా చెల్లె, ఒక్కరికన్నా అయినా చెల్లె. ఇప్పుడు కొత్త నాటకం పెట్టిండు, జనమంతా తిరగబడ్డరు, ఓడగొట్టేటట్టున్నారని ఇప్పుడు ఏమంటుండు, పంద్రా ఆగస్టుకు చేస్తా అని దేవుని మీద ఒట్లు పెడుతుండు. నువ్వు ఇన్ని రోజులు ఎందుకు చేయలే, వంద రోజులు ఎందుకు చేయలే, ఐదు నెలల్లో చేయనోనివి రేపు పంద్రా ఆగస్టుకు చేస్తా అని మళ్ళీ చెవులల్లో పూల పెడితే నమ్మాలి నమ్మను? ఆలోచన చెయ్యండి.
Medak ఎంపీగా వెంకట్రామరెడ్డిని గెలిపిద్దాం, ప్రశ్నించే గొంతును పార్లమెంట్కు పంపిద్దాం.